మన power star Pawan Kalyan, director Sujeeth combination లో రాబోతున్న OG సినిమాలో సాహో సినిమాలో చూపించిన వాజీ సిటీని ఇన్డెప్త్ గా చూపించబోతున్నారు. ఈ వాజీ సిటీలో జరిగే భారీ యాక్షన్ సన్నివేశాలతో పాటు ఆ వరల్డ్ బిల్డింగ్ ని మన డైరెక్టర్ Sujith మన పవర్ స్టార్ Pawan kalyan స్టైల్లో ప్రజెంట్ చేయబోతున్నారు. రీసెంట్ గా కంప్లీట్ అయిన ఈ సినిమా షెడ్యూల్ లో సినిమాలో భారీ యాక్షన్ సన్నివేశాన్ని తెరకెక్కించారు. సాహో సినిమాలో లానే బైక్ చేసింగ్ సీన్ తో పాటు మన పవర్ స్టార్ Pawan kalyan ని ఈ సినిమా క్లైమాక్స్ లో హాలీవుడ్ రేంజ్ యాక్షన్ సన్నివేశంలో చూడబోతున్నాం. సాహో సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర ఫ్లాప్ అయింది, కానీ మన టాలీవుడ్ లో వచ్చిన భారీ యాక్షన్ సినిమాల్లో సాహో సినిమా ఇప్పటికీ టాప్ 10 లిస్ట్ లో ఉంటుంది. మన తెలుగు సినిమా వర్గాల సమాచారం ప్రకారం OG cinema Saaho సినిమాకి ప్రీక్వెల్ అయితే రాబోతోంది. మన పవర్ స్టార్ Pawan kalyan ని ఇప్పటి వరకు చూడని ఊర మాస్ అవతార్లో OG సినిమాలో అయితే చూడబోతున్నాం. రీసెంట్ గా వచ్చిన హరిహర వీరమల్లు సినిమాలో మిస్ అయిన భారీ యాక్షన్ సన్నివేశాలని నెక్స్ట్ రాబోతున్న OG సినిమాలో చూడబోతున్నాం. OG cinema box office దగ్గర రిలీజ్ కి అటు ఇటుగా కేవలం ఒక నెల మాత్రమే గ్యాప్ ఉంది. OG cinema team recent గా ఒక బ్లాక్ బస్టర్ సాంగ్ తో ఈ సినిమా ప్రమోషన్స్ ని కూడా స్టార్ట్ చేసేసింది. ఈ సినిమా పైన ఇప్పటికే భారీ ఎక్స్పెక్టేషన్స్ ఉంటే ఈ సినిమా నుండి రిలీజ్ అయిన ఫస్ట్ సాంగ్ చూశాక బాక్స్ ఆఫీస్ దగ్గర సాహో సినిమా రేంజ్ ఎక్స్పెక్టేషన్స్ ఈ సినిమాకైతే ఉన్నాయని చెప్పాలి. వరల్డ్ వైడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర సాహో సినిమాలని ఈ సినిమాని కూడా గ్రాండ్ గా రిలీజ్ ని ప్లాన్ చేస్తుంది సినిమా టీం. అంతేకాకుండా రీసెంట్ గానే మన పవర్ స్టార్ Pawan kalyan కూడా ఈ సినిమాకి సంబంధించి డబ్బింగ్ ని అయితే కంప్లీట్ చేశారని వార్తలు అయితే వస్తున్నాయి. ముఖ్యంగా OG సినిమాలో యాక్షన్ సన్నివేశాలు స్పెషల్ గా ఉండబోతున్నాయి. రీసెంట్ గా వచ్చిన OG first song పై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఎంటర్టైన్మెంట్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.